కుత్బుల్లాపూర్ నియోజకవర్గం కొంపల్లి మున్సిపల్ పరిధి ఫాక్స్ సాగర్ పక్కనే ఉన్న వెంకటేశ్వర ఫ్లాట్స్ అసోసియేషన్కు సంబంధించిన 406 ఫ్లాట్లు నీట మునిగాయని ఆందోళన చేసిన ఫ్లాట్ల యజమానులు.
తాము 406 మంది 1994 సంవత్సరంలో కొంపల్లి గ్రామ పంచాయతీ పరిధి అప్పటి గ్రామ నిబంధనల ప్రకారం ప్లాట్లు కొనుగోలు చేశామని, కొంపల్లి 1994లో వెంచర్ ప్రారంభం 2020 వరకు కొనుగోలు అమ్మకాలు జరిగాయని, మాకు వెంకటేశ్వర ప్లాట్స్ అసోసియేషన్కు కరెంటు బిల్లులు ఎల్ఆర్ఎస్ 32 మందికి రెగ్యులర్ అయ్యాయి. అప్పుడు లేని అభ్యంతరాలు ఇప్పుడు లేవనెత్తుతున్నారని ఆందోళన చేశారు. ఇరిగేషన్ అధికారుల నిర్లక్ష్యంతో డ్రైనేజీ పైప్ లైన్లో వెళ్లాల్సిన డ్రైనేజీ నీరు మా ప్లాట్ల మీదుగా నేరుగా చెరువులోకి వెళ్తున్నాయని, దీంతో ఫాక్స్ సాగర్ అనే పక్కనే ఉన్న వెంకటేశ్వర ప్లాట్స్ అసోసియేషన్కు సంబంధించిన 406 ప్లాట్లు నీట మునిగిపోయాయని, డ్రైనేజీను పైప్ లైన్లోకి వదిలి తమ ప్లాట్లను ఫాక్స్ సాగర్ చెరువును కాపాడాలని డిమాండ్ చేస్తూ హైడ్రా అధికారులు పట్టించుకోవాలని, లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని హెచ్చరించారు ప్లాట్ల యజమానులు.
This area, it is 2.5 kilometers. Complete drainage system is diverted into our plots అండి. Complete diverted.
ఇప్పుడు
And these plots have been purchased by teachers. అందరూ టీచర్సు, దీంట్లో అందరూ టీచర్లు, హెడ్ మాస్టర్లు, ఆల్ వీకర్ సెక్షన్ ఎంప్లాయీస్ అండి. ఈ 406 ఎంప్లాయీస్ డిఫరెంట్ కమ్యూనిటీస్కి చెందినవారు సార్. అందరు ఇక్కడ వచ్చి ఆర్మూర్, నిర్మల్, నిజామాబాద్, కరీంనగర్, హైదరాబాద్ అండ్ నిజామాబాద్ నుంచి వచ్చిన వాళ్ళే సార్. అందరూ వచ్చి ఇక్కడ వచ్చి కొనుక్కున్నారు సార్. వాళ్ళు కట్న కానుకల విధంగా అందరు ఏజ్ అబౌవ్ 60 ఉన్నారు. వాళ్ళు కట్న కానుక విధంగా వాళ్ళ మన్మరు మన్మరాలకి ఇచ్చారు. వాళ్ళు ఇప్పుడు వచ్చి గొడవ పడుతున్నారు. ఇది పరిస్థితి అండి. ప్లీజ్ దయచేసి మీరు ప్రెస్ మాకు హెల్ప్ చేస్తారని మేము కోరుకుంటున్నాం సార్.
ఇంకో డిమార్కేషన్ చేస్తాము, తర్వాత మీ దగ్గరకు వచ్చి కన్సల్ట్ అవుతాము అని చెప్పి మాకు ఒక ఫైనల్గా ఒక వర్డ్ ఇచ్చిండు అతను. కానీ ఈ ప్రతిసారి రామారావు అని ఇరిగేషన్ రిటైర్డ్ అయ్యి ఆయనకి ఏం హక్కు ఉన్నదో మాకు అర్థమవుతలేదు అసలు. ఆయన వచ్చి ఇక్కడ అఫీషియల్గా ఇప్పుడు అక్కడ నుంచి పైనుంచి వచ్చే drainage sewage water pipe line మొత్తం ఇటు కనెక్ట్ చేసి గవర్నమెంట్ కోట్లు ఖర్చు పెట్టి 6 ఫీట్ టాల్ ఉన్న పైప్ లైన్ ఖర్చు పెట్టి అదంతా ఆడు వరకు వేసిండ్రు కట్ట కింది వరకు. అఫీషియల్గా మొత్తం అంత బాగానే ఉంది 2 డేస్ బ్యాక్ వరకు. 2 డేస్ బ్యాక్ ఆయన వచ్చి, ఆయన ఫోటో కూడా ప్రూఫ్ కూడా ఉంది మా దగ్గర రామారావుది, ఇక్కడ నిల్చొని జేసీబీ పెట్టి ఆ కట్ట దించేసి మా ప్లాట్లలో నీళ్లు వదులుతున్నాడు. ఏది డ్రైనేజ్ వాటర్. గవర్నమెంట్ అనేది లేక్ ప్రొటెక్షన్ గురించి లేక్ ప్రొటెక్షన్ కమిటీస్ ఫామ్ చేసింది. ఎన్నో విధాలుగా గవర్నమెంట్ ప్రయత్నిస్తుంది లేక్ని ప్రొటెక్ట్ చేద్దామని. రేవంత్ రెడ్డి గారు కూడా దాని గురించి హైడ్రా తీసుకొచ్చిండ్రు. మరి లేక్స్ ప్రొటెక్ట్ చేద్దామని చెప్పి పైనుంచి వచ్చే ఫిల్తీ వాటర్ ఏది డ్రైనేజ్ వాటర్ మొత్తం మళ్ళీ లేక్లు ఎట్లా కలుపుతారు మీరు? అది కూడా అఫీషియల్లీ ఒక రామారావు అని assistant engineer, retired assistant engineer ఆయన రిటైర్డ్ అయ్యిండు.
He has been retired since
ఆయనకి ఏం హక్కు ఉన్నదో వచ్చిండు జేసీబీ బట్టి మరి ఆయన కూడా ఫోటో తీసుకుంటూ వెనకాల ఉన్న కట్ట మొత్తం తెంచేసిండు. ఇప్పుడు Fox Sagar is one of the biggest lakes అండి. హుసేన్ సాగర్, ఉస్మాన్ సాగర్ తర్వాత Fox Sagar is the important lake. ఆ లేక్ లోకి మొత్తం కొంపల్లి ఉన్న ఏరియాలో ఉన్న మొత్తం డ్రైనేజ్ మొత్తం దీంట్లో కలుపుతున్నారు ఇప్పుడు మీరు.
You can take the high rised buildings complete.